మిత్రులారా, దేశ ఆర్థిక వ్యవస్థ చరిత్రలోకెల్లా అతిపెద్ద కుంభకోణాల్లో ఒకటైన electoral bonds కుంభకోణం ఒక్కొక్క వివరము క్రమక్రమంగా బయటకు వస్తున్నాయి. ఎలక్టరల్ బాండ్స్ను అమ్మడానికి ఏకైక గుత్తాధిపత్య అధికారం ఉన్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన వివరాలు బయటపెట్టడానికి, electoral bonds ఎవరు కొన్నారో, ఏ పార్టీలు వాటిని రిడీమ్ చేసుకున్నాయో, ఎన్కాష్ చేసుకున్నాయో చెప్పడానికి చాలా తాత్సారం చేసి సుప్రీంకోర్టు 2 సార్లు 3 సార్లు మొట్టికాయలు వేసిన తర్వాత సగం సమాచారం ఇచ్చి ఇంకా సమాచారం పూర్తిగా ఇవ్వవలసిన ఒక స్థితి ఉంది. అయినప్పటికీ ఇప్పటికి బయటపడిన సమాచారాన్ని బట్టి ఆ సమాచారాన్ని విశ్లేషించి చూస్తే ఈ electoral bonds కుంభకోణం ఒక పెద్ద అక్రమాల పుట్ట అని తవ్విన కొద్దీ బయటపడుతున్న అవినీతి శకలాలు కనబడుతున్నాయి. వాటన్నిటి గురించి మాట్లాడడానికి కొన్ని గంటలైనా సరిపోదు. ఎందువలనంటే 377 పేజీల electoral bonds కొన్న వారి జాబితా ఉంది. 377 పేజీల్లో ఒక్కొక్క పేజీలో 50 ఎంట్రీల చొప్పున 17,000 పైచిలుకు ఎంట్రీలున్నాయి. వాట్లలో ఎన్ని కంపెనీలు ఉన్నాయని లెక్క వేస్తే 1300 కంపెనీలు ఉన్నాయని లెక్క తేలింది. మరొక వైపు 426 పేజీల రిడీమ్ చేసుకున్న, ఎన్కాష్ చేసుకున్న పార్టీల జాబితా. ఈ పార్టీల జాబితాలో అనేక పార్టీలు ఉన్నాయి. ఒక్కొక్క పార్టీ కొన్ని వందల కోట్లు, వేల కోట్లు తీసుకున్నది. కానీ మొత్తం మీద అమ్మిన ఎలక్ట్రల్ బాండ్ల విలువ 12,700 కోట్లయితే అందులో 6,060 కోట్లు, 50% పైన ఒక్క పార్టీకి మాత్రమే, భారతీయ జనతా పార్టీకి మాత్రమే దక్కాయి. రెండో స్థానంలో ఉన్న పార్టీ తృణమూల్ కాంగ్రెస్ 12%తో ఉంది. మూడో స్థానంలో ఉన్న కాంగ్రెస్ 11%తో ఉంది. కనుక ఇది చూడగానే స్పష్టంగా తేలిపోయే ఒక మహావంచన కార్యక్రమం. ఈ వంచన కార్యక్రమం గురించి ముందే చెప్పినట్టు చాలా వివరాలు ఉన్నాయి. నిజానికి మనం ఫిబ్రవరి 15న electoral bonds సమాచారం బయటపెట్టాలి అని సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన రోజున ఒక వివరమైన వీడియో చేసున్నాం. ఇప్పుడు ఆ వీడియోకు కొనసాగింపుగా బయటపడిన సమాచారంలో ఏమి ఉంది, ఒక 7-8 ముఖ్యమైన విషయాలు, హాస్యాస్పదమైన విషయాలు, భయంకరమైన విషయాలు, దేశ ఆర్థిక వ్యవస్థను ఎట్లా చిన్నాభిన్నం చేస్తున్నారు, ఎంత మోసగిస్తున్నారు, ప్రజల జీవితాల మీద ఎటువంటి ఆటలు ఆడుకుంటున్నారు, ప్రజల విశ్వాసాల మీద, నమ్మకాల మీద ఎటువంటి ఆటలు ఆడుకుంటున్నారు చెప్పడానికి మచ్చుకు ఒక 7-8 విషయాలు చూద్దాం. సరిగ్గా electoral bond సమాచారం బయటపడుతున్నప్పుడే మార్చి 14 సాయంత్రం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అతి కష్టం మీద నాకు 3 నెలలు కావాలి, 6 నెలలు కావాలి అని సమయం అడిగి చిట్ట చివరికి మార్చి 14న ఇచ్చింది. మార్చి 14న ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ మీద ఆ వివరాలు బయటకు వచ్చాయి. సరిగ్గా ఆ వివరాలు బయటకు వస్తున్నప్పుడే ప్రూడెంట్ ట్రస్ట్ అనే ఒక ఎలక్ట్రల్ ట్రస్ట్ 2013లో కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ఒక కంపెనీ నేరుగా ఒక పార్టీకి విరాళం ఇచ్చే బదులు కొన్ని కంపెనీలు కలిసి కానీ లేదా ఒకే కంపెనీ కానీ ట్రస్ట్ ఏర్పాటు చేసి ట్రస్ట్ ద్వారా పార్టీలకు విరాళం ఇవ్వచ్చు. అటువంటిది 80BBG కింద పన్ను మినహాయింపు పొందుతుంది అని ఒక చట్టం చేసింది. ఈ చట్టం ప్రకారం 19 ట్రస్టులు ఏర్పడ్డాయి. ఈ 19 ట్రస్టులు ఎన్ని వేల కోట్లు ఎన్ని కంపెనీల నుంచి సేకరించి ఏ పార్టీలకు ఇచ్చాయో ఎక్కడా ఆధారాలు లేవు. నిజానికి ఈ చట్టం చేసినప్పుడు, ఈ పద్ధతి ప్రవేశపెట్టినప్పుడు తప్పనిసరిగా ఈ వివరాలన్నీ పబ్లిక్ డొమైన్లో పెట్టాలి అని అన్నారు, పెట్టలేదు. ఇప్పుడు రాయిటర్స్ అనే సంస్థ సరిగ్గా electoral bonds బయటపడుతున్న రోజునే ప్రూడెంట్ ట్రస్ట్ అనే ఒక కంపెనీ గురించి సమాచారం సేకరించి అది బయటపెట్టింది. ఆ ప్రూడెంట్ ట్రస్ట్ 11 సంవత్సరాలుగా పనిచేస్తుంది. 11 సంవత్సరాల్లో 2600 కోట్ల రూపాయల విరాళాలు సేకరించి కంపెనీలకు ఇచ్చింది. అందులో 75% భారతీయ జనతా పార్టీకి ఇచ్చింది. 2019 నుంచి 2024 వరకు గడిచిన 5 సంవత్సరాల్లో ఆ కంపెనీ, ఆ ట్రస్ట్ 450 కోట్లు సేకరించింది. 450 కోట్లు పూర్తిగా భారతీయ జనతా పార్టీకి ఇచ్చింది. ఈ వివరాలు కూడా బయటపడ్డాయి. కనుక ఇప్పుడు బయటపడిన ఈ రెండు electoral bonds జాబితాలు, వాటి మీద జరుగుతున్న విశ్లేషణలు, ప్రూడెంట్ ట్రస్ట్కు సంబంధించిన సమాచారం కలిపి ఒక 7 అంశాలు మీ ముందర చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిది కొట్ట వచ్చినట్టు కనిపించేది, ఈ దేశంలో అతి పెద్ద కంపెనీలు, అతి ఎక్కువ టర్నోవర్ ఉన్నవి, అతి ఎక్కువ కంపెనీలు ఆ గ్రూపులలో ఉన్నవి, అతి ఎక్కువ లాభాలు ఆర్జిస్తున్నవి, స్టాక్ మార్కెట్లో షేర్లు ట్రేడ్ అవుతున్నవి రెండు ప్రధాన కంపెనీలు అందరికీ తెలిసినవి. ఒకటి అదానీ గ్రూప్, రెండోది ముఖేష్ అంబానీకి చెందిన రిలయన్స్ గ్రూప్. ఆశ్చర్యకరంగా ఈ జాబితాలలో అదానీ కంపెనీల పేర్లు ఒక్కటి కూడా లేదు. 1300 కంపెనీల పేర్లున్నాయి, అదానీ కంపెనీ పేరు లేదు. 1300 కంపెనీల పేర్లున్నాయి, రిలయన్స్ కంపెనీల పేర్లు లేవు. అంటే ఈ దేశంలోని ప్రధానమైన పెట్టుబడిదారులు, ప్రధానమైన వ్యాపార గృహాలు ఈ దేశంలోని రాజకీయ పార్టీలకు పైసా కూడా విరాళం ఇవ్వడం లేదా? ఎంత హాస్యాస్పదమైన విషయం చూడండి, ఇది మన కళ్ళ ఎదురుగా కనబడుతుంది. అంటే ప్రారంభం నుంచే ఇక్కడ మోసం దాగి ఉంది. దీని నుంచి రెండో అంశంలోకి వస్తే, నిజానికి 1300 కంపెనీలలో చాలా కంపెనీల పేర్లు ఎవరు విననివి, ఎక్కడా లేనివి. అసలు ఆ కంపెనీలకు ఆఫీసులు ఉన్నాయా? ఆ కంపెనీల్లో ఉద్యోగులు ఉన్నారా? ఆ కంపెనీలు ఏమైనా ఉత్పత్తి చేస్తాయా? ఆ కంపెనీలు ఏమైనా వ్యాపారం చేస్తాయా? వాటి వల్ల అవి సాధించిన టర్నోవర్ ఎంత, వాటి లాభం ఎంత, ఎక్కడా వివరాలు లేవు.
అంటే ఈ 1300 కంపెనీలలో చాలా కంపెనీలు బేనామీ కంపెనీలు, షెల్ కంపెనీలు అంటారు, డొల్ల కంపెనీలు అంటారు. వాటికి చిరునామా ఉండదు. ఒక రిజిస్టర్డ్ ఆఫీస్, ఒక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్లోనో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లోనో, హైదరాబాద్లో ఇటీవలి కాలంలో ఒక రేడ్లో బయటపడింది, ఒక డబుల్ బెడ్రూమ్ అడ్రస్లో 400 కంపెనీలు రిజిస్టర్ అయి ఉన్నాయి. షెల్ కంపెనీలు అంటారు. ఇవి చేసే పని ఉండదు, చేసే ఉత్పత్తి ఉండదు, అమ్మకాలు ఉండవు. కానీ కాగితాల మీద బ్యాలెన్స్ షీట్లలో వందల కోట్లు వేల కోట్లు వ్యాపారం చేసినట్టు, వాటిలో నుంచి విరాళం ఇచ్చినట్టు చూపుకుంటాయి. కనుక ఎలక్ట్రల్ బాండ్స్లో ఉన్న ఈ 1300 కంపెనీలను ఒక్కొక్క కంపెనీని విశ్లేషిస్తే ఒక్కొక్క అక్రమం బయటపడుతుంది. ఎంత అవినీతి, ఎంత దుర్మార్గం, ఎంత ఆర్థిక అరాచకం సాగిందో బయటపడుతుంది. ఇది ఒక అంశం అయితే, దేశంలో ఫైనాన్షియల్ జర్నలిజం చాలా విస్తృతంగా ఉంది. Economic Times, Business Standard, Business Line, Financial Express, ఈ పత్రికలన్నీ, ఈ పత్రికలు మాత్రమే కాదు, స్వతంత్ర పరిశోధక సంస్థలు ప్రతి సంవత్సరము టాప్ 100 కంపెనీలు, టాప్ 500 కంపెనీలు, టాప్ 50 కంపెనీలు అని టర్నోవర్ను బట్టి, ప్రాఫిట్ను బట్టి ఒక జాబితా ప్రకటిస్తాయి. ఆశ్చర్యకరంగా ఈ 1300 కంపెనీలలో టాప్ 50, టాప్ 100, టాప్ 500లలో ప్రధానంగా కనపడే చాలా కంపెనీల పేర్లు లేవు. అంటే ఈ దేశంలో సరుకులు అమ్మి, ఈ దేశంలో సేవలు అమ్మి, ఈ దేశంలో ఉత్పత్తి చేస్తూ ప్రధానమైన లాభాలు ఆర్జిస్తున్న కంపెనీలేవి ఈ దేశంలోని రాజకీయ పార్టీలకు, ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని నిర్వహించడానికి విరాళాలు ఇవ్వడం లేదన్నమాట. ఇంత హాస్యాస్పదమైన, ఇంత నమ్మశక్యం కాని విషయం ఉంటుందా? ఇక్కడి నుంచి ఈ 1300 కంపెనీలలో డొల్ల కంపెనీలు ఎట్లా ఉన్నాయి, అవి ఎట్లా పనిచేస్తాయి, మూడో అంశంలోకి వెళ్దాం. Number 1, State Bank of India విడుదల చేసిన సమాచారంలో అతి ఎక్కువ ఎలక్ట్రల్ బాండ్లు కొని విరాళం ఇచ్చిన అతి పెద్ద company future gaming and hotel services అనే కంపెనీ. కోయంబత్తూరులో దాని రిజిస్టర్డ్ ఆఫీస్ ఉంది. రిజిస్టర్డ్ ఆఫీస్ మీరు ఆ ఫోటో చూస్తే అది ఒక పాడుబడిపోయిన షట్టర్తో, దానికి ఒక రూమ్ ఉందా, రెండు రూములు ఉన్నాయా కూడా మనకు తెలియదు. 1368 కోట్ల రూపాయల బాండ్లు కొని విరాళాలు ఇచ్చి అది మొదటి కంపెనీగా ఉంది. దాని చరిత్ర ఇంకా కొంచెం వెళ్తే, అమిత్ షా గారు అన్నారు కదా సిఏఏ రోజుల్లో క్రొనాలజీ సమజియే, ఈ ఫ్యూచర్ గేమింగ్ కంపెనీకి సంబంధించిన క్రోనాలజీ కూడా చూడాలి. 2020-21లో ఆ కంపెనీ మొత్తం చేసిన, అది లాటరీ కంపెనీ బేసిక్గా, లాటరీల ద్వారా దాని యజమాని శాంటియాగో మార్టిన్ చాలా లాటరీ కింగ్ అని పేరు తెచ్చుకున్నాడు, చాలా కేసులకు గురయ్యాడు. ఆ క్రోనాలజీ కూడా చెప్పుకుందాం. 2020-21లో అది 84 కోట్ల 79 లక్షల లాభం సంపాదించింది. కానీ ఆ సంవత్సరం 150 కోట్ల రూపాయల ఎలక్ట్రల్ బాండ్లు కొన్నది. నీకు వచ్చిన లాభమే 84 అయితే 150 ఎట్లా కొన్నావు? అక్కడితో అయిపోలేదు. 2021-22లో 84 కోట్ల 46 లక్షల లాభం, కొన్న బాండ్లు 544 కోట్లు. 22-23లో పొందిన లాభం 82 కోట్ల 2 లక్షలు, కొన్న ఎలక్ట్రల్ బాండ్లు 328 కోట్ల రూపాయలు. 2023-24లో లాభం లెక్కలు ఇంకా బయటికి రాలేదు, బ్యాలెన్స్ షీట్లు బయట పెట్టలేదు వాళ్ళు. కానీ ఇప్పటికే కొన్న బాండ్లు 341 కోట్ల రూపాయలు. ఈ శాంటియాగో మార్టిన్, దీని యజమాని అయిన ఇద్దరు యజమానుల్లో ఒకరైన శాంటియాగో మార్టిన్ మీద 2016 నుంచి మనీ లాండరింగ్ కేసులు ఉన్నాయి. ఏప్రిల్ 2022లో ఈడీ దాడులు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దాడులు జరిగాయి. దాడులు జరగడం మాత్రమే కాదు, ఈ కంపెనీకి సంబంధించిన 409 కోట్ల రూపాయల ప్రాపర్టీని, ఆస్తులను అటాచ్ చేశారు, ఫ్రీజ్ చేశారు, బ్యాంకు ఖాతాలు ఫ్రీజ్ చేశారు. బ్యాంక్ ఖాతాలు ఫ్రీజ్ చేసిన తర్వాత కూడా ఈయన డొనేషన్లు ఇస్తూనే ఉన్నాడు, విరాళాలు ఇస్తూనే ఉన్నాడు. ఇంతకు ఈయన కొడుకు భారతీయ జనతా పార్టీ నాయకుడు చార్లెస్ జోస్ మార్టిన్. ఇది ఒక కథ. ఇంకొక కథలోకి వెళ్దాం. ఈ లిస్ట్లో మొదటి 10 స్థానాలలో ఉన్న ఒక కంపెనీ కెవెంటర్ గ్రూప్ అంటారు. దానికి కెవెంటర్ గ్రూప్లో 3 కంపెనీలు ఉన్నాయి. Keventer food park infra private limited, Madan Lal limited, MKJ enterprises. ఈ 3 కంపెనీలు ఒక్క అడ్రస్ మీద ఉన్నాయి కలకత్తాలో. ఇవి 3 కలిసి 500 కోట్ల రూపాయలు విరాళం ఇచ్చాయి. అంటే electoral bonds కొన్నాయి, పార్టీలకు ఇచ్చాయి. ఏ పార్టీలకు ఇచ్చారో ఇంకా బయటపడలేదు. ఎందుకంటే సీరియల్ నెంబర్లు ఇవ్వకుండా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చివరి నిమిషంలో మాయ చేయడానికి, మోసం చేయడానికి ప్రయత్నం చేసింది. ఇప్పుడు సుప్రీంకోర్టు ముందర కేసు ఉంది. రేపో ఎల్లుండో సీరియల్ నెంబర్లు వస్తాయి. వస్తే ఖచ్చితంగా ఏ కంపెనీ ఏ పార్టీకి ఇచ్చింది అనేది కూడా బయటపడుతుంది. ఇప్పటికి తెలియదు. కానీ 3 కంపెనీలు కలిపి 500 కోట్లు ఇచ్చాయి. దాంట్లో ఆశ్చర్యకరమైన విషయం, ఈ 3 కంపెనీల్లో ఒక కంపెనీ అయిన మదన్ లాల్ కంపెనీ, దానికి 2019-2020లో దాని మొత్తం లాభం 1,84,00,000 రూపాయలు. అది 185 కోట్ల 50 లక్షల రూపాయల ఎలక్ట్రల్ బాండ్లు కొని పార్టీలకు ఇచ్చింది. అంటే ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవి? ఎక్కడిదో నల్ల డబ్బు, ఎవరిదో డబ్బు, అన్అకౌంటెడ్ మనీ.
ఈ మార్గంలో ప్రయాణం చేస్తూ ఉన్నది. మరొక దానిలోకి వెళ్దాం. జాబితాలో మూడో స్థానంలో ఉన్న కంపెనీ. ప్రధానమైన కంపెనీలు ఏవి ఈ జాబితాలో లేవు, కానీ ఎక్కడా ఊరు పేరు లేని కంపెనీలు ఈ జాబితాలో పై స్థానంలో ఉన్నాయి. ఈ కంపెనీ పేరు క్విక్ సప్లై చైన్. అయితే ఆ తర్వాత బయటపడింది, పరిశోధకులు గత 2 రోజులుగా అనేక అంశాల మీద పరిశోధనలు చేస్తున్నారు. ప్రత్యేకించి రిపోర్టర్స్ కలెక్టివ్ అనే ఒక సంస్థ electoral bonds మీదనే ప్రత్యేకంగా కేంద్రీకరించి అనేక విశ్లేషణ వ్యాసాలు, పరిశోధక వ్యాసాలు రాస్తూ ఉన్నది. వాళ్ళు కనిపెట్టింది ఈ క్విక్ సప్లై చైన్ అనేది రిలయన్స్ సంస్థకు ముఖేష్ అంబానీల గ్రూప్ కంపెనీలలో ఒక కంపెనీ. అది నేరుగా గ్రూప్ కంపెనీలలో కూడా కాదు, గ్రూపు కంపెనీల యాజమాన్యంలో నడుస్తున్న కంపెనీ. అంటే బీరకాయ పీచు బంధం రిలయన్స్తో ఉందన్నమాట. వీళ్ళు 2021-22లో వాళ్ళ మొత్తం లాభం 21,72,00,000 రూపాయలు. కానీ వాళ్ళు కొన్న బాండ్లు, కొని పార్టీలకు ఇచ్చిన బాండ్లు 360 కోట్ల రూపాయలు. ఇక్కడి నుంచి సెకండ్ లార్జెస్ట్, ఈ జాబితాలో రెండో అతిపెద్ద కంపెనీ. నిజానికి చాలా పెద్ద కంపెనీలు మారు పేర్లతో, బేనామీ పేర్లతో, డొల్ల కంపెనీలతో కొన్నాయి. కానీ ఈ కంపెనీ ఎందువల్లనో పాపం అమాయకంగా కావచ్చు. ఇది హైదరాబాద్కు చెందిన company, Megha Engineering and Infrastructure Limited, MEIL, చాలామందికి తెలుసు, కాళేశ్వరం కట్టిన కంపెనీ. ఈ కంపెనీ రెండో స్థానంలో ఉంది. 1232 కోట్ల రూపాయలు electoral bonds కొని పార్టీలకు ఇచ్చింది. అయితే దీనికి సంబంధించి చాలా విషయాలు మాట్లాడవలసి ఉంది, కానీ రెండు విషయాలు మాత్రం మీ దృష్టికి తెస్తాను. ఒకటి, అది ప్రూడెంట్లో థామ్సన్ రాయిటర్స్ వాళ్ళు పరిశోధన చేసి కనిపెట్టిన దాని ప్రకారం మేఘా ఇంజనీరింగ్ వాళ్ళు ప్రూడెంట్కి జూలై 6, జూలై 5 2022 రెండు రోజుల్లో, జూలై 5, జూలై 6 రెండు రోజుల్లో 75 కోట్ల రూపాయలు ప్రూడెంట్ ట్రస్ట్కి ఇచ్చారు. ఆ మర్నాడే జూలై 7న ప్రూడెంట్ ట్రస్ట్ భారత రాష్ట్ర సమితికి 75 కోట్ల రూపాయల చెక్ ఇచ్చింది. అంటే చాలా స్పష్టంగా కాళేశ్వరం పొందిన కంపెనీ కాళేశ్వరం తనకిచ్చినందుకు గాను ముడుపులు చెల్లించింది అనేది స్పష్టంగా బయటపడుతుంది. అది ఒక అంశం. అక్కడి నుంచి ఇంకా కొంచెం కూడా ముందరికి పోదాం. ఏప్రిల్ 2023లో ఈ కంపెనీ మేఘా ఇంజనీరింగ్ లిమిటెడ్ 140 కోట్ల రూపాయల electoral bonds కొని ఏదో పార్టీకి ఇచ్చింది. అది ఇప్పటికి తెలియదు, రేపు బయటపడుతుంది. బహుశా అది భారతీయ జనతా పార్టీకి ఇచ్చింది. ఎందువలనంటే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉన్న మహారాష్ట్ర, భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం కలిసి నడుపుతున్న ఒక ప్రాజెక్ట్ ఠానే బొరివిలి ట్విన్ టన్నెల్ అంటారు. ఠానే బొరివిలి మధ్య ఒక టన్నెల్ వేస్తున్నారు, 2 టన్నెల్స్ వేస్తున్నారు. 14,400 కోట్ల రూపాయల ప్రాజెక్ట్. 140 కోట్ల రూపాయల డొనేషన్ ఇచ్చినందుకు, electoral bonds కొని ఇచ్చినందుకు తిరుగు క్విడ్ ప్రోకో 14,400 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అందింది. సరే, ఇట్లా చెప్తూ పోతే ముందే చెప్పినట్టు అనేక అంశాలు ఉన్నాయి. ఇక్కడ కంపెనీల సంగతి ఆపి electoral bond scheme వచ్చినప్పుడు కంపెనీలు కొనొచ్చు, వ్యక్తులు కొనొచ్చు, వ్యక్తుల సమూహాలు కొనొచ్చు అన్నారు కదా. ఈ జాబితాలో లక్ష్మీదాస్ వల్లభదాస్ మర్చెంట్ అని ఒక ఆయన పేరుంది. ఒక వ్యక్తి 25 కోట్ల రూపాయలు ఒక్కరోజు కొన్నాడు. అంటే మామూలుగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్, ఈడీ ఇటువంటి వాళ్ళు ఇన్నిన్ని డబ్బులు ఎట్లా వచ్చాయి, ఏ ఆదాయం వచ్చింది మీకు, ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతారు కదా. ఈ లక్ష్మీదాస్ వల్లభదాస్ మర్చెంట్ టాప్ 100 డోనర్స్లో ఉన్నాడు. ఒకే ఒక్క రోజున 25 కోట్లు కొన్నాడు. ఇప్పుడు ఈయన ఎవరు అని తవ్వి తీస్తూ ఉంటే, ఇంతకుముందు చెప్పాను కదా రిపోర్టర్స్ కలెక్టివ్ ఆయన ఎవరో బయటపెట్టింది. ఆయన రిలయన్స్ గ్రూప్లో గ్రూప్ కంట్రోలర్ అనే పదవిలో ఉన్నాడు. ఇటువంటి అనేక ఉదాహరణలు చెప్పవచ్చు. కానీ మనం విధానపరమైన నిర్ణయాన్ని గురించి ఒక విషయం మాట్లాడదాం. అసలు 2017కు ముందర ఎవరైనా ఏదైనా కంపెనీ రాజకీయ పార్టీలకు విరాళం ఇవ్వదలుచుకుంటే లేదా ఎవరికైనా విరాళం ఇవ్వదలుచుకుంటే దాని గత 3 సంవత్సరాల సగటు లాభంలో 3 సంవత్సరాల సగటు 100 కోట్లు ఉంటే 7.5 కోట్ల రూపాయల కన్నా ఎక్కువ విరాళం ఇవ్వడానికి వీలు లేదు అని ఒక చట్టం ఉండేది. ఒక సహజ న్యాయ సూత్రం ప్రకారం వాళ్ళకు లాభం వచ్చేది 100 రూపాయలు, అందులో 7.5 రూపాయలు విరాళం ఇస్తారు, అంతకన్నా ఎక్కువ విరాళం ఇవ్వడానికి వీల్లేదు అని ఒక చట్టం. 2017లో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఈ గరిష్ట పరిమితిని ఎత్తేసింది. ఎత్తేసి ఏం చేసింది? ఎంత లాభం వచ్చినా సరే ఎంతైనా విరాళం ఇవ్వచ్చు. అందువల్లనే ఇవాళ మనం ఇక్కడ చూసాం, వాళ్ళకు వచ్చిన లాభం 1,84,00,000, వాళ్ళు ఇచ్చిన విరాళం 185 కోట్లు. అంటే ఎంత అక్రమాలు జరపడానికి అవకాశాలు కల్పించారో ఇది చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇంకొక ఉదాహరణ కూడా చెప్పుకోవాలి. ఈ పద్ధతి వల్ల భారతీయ జనతా పార్టీ దగ్గర 2014లో అది అధికారంలోకి వచ్చేటప్పటికీ 780 కోట్ల రూపాయల సంపద నిధులు ఉండేవి. మార్చ్ 2014 లెక్క అది. మార్చ్ 2023 నాటికి 10 సంవత్సరాలలో 780 కోట్ల రూపాయల నుంచి 7,000 కోట్ల రూపాయలకు దాని సంపద పెరిగింది. 10 సంవత్సరాలలో 10 రెట్లు. ఇటువంటి అనేక అక్రమాల వల్ల. అంటే electoral bonds లేదా ఎన్నికల నిధుల విరాళాల కుంభకోణం బహుశా దేశంలోని కుంభకోణాలన్నిటిలోకి అతిపెద్దది. ఇంకా పూర్తి వివరాలు బయటపడకముందే మనకు ఇంత అన్యాయాలు, అక్రమాలు, భారీ కుంభకోణాలు కనబడుతున్నాయి. ఇవన్నీ వివరాలు బయటికి వస్తే ఇది ఇంకా ఏమవుతుందో తెలియదు. మరే దేశంలో అయినా ఇందులో 10వ వంతు కుంభకోణం బయటపడినా ప్రభుత్వాలు కూలిపోయి ఉండేవి. ఒక ప్రఖ్యాతమైన ప్రభుత్వ రంగ బ్యాంకు, దేశ ప్రజలందరూ నమ్మకం పెట్టుకునే బ్యాంకు, ఇటీవలి కాలంలోనే అన్ని చిన్న బ్యాంకులను రద్దు చేసి దాంట్లో కలిపేసి ఒక మహా దిగ్గజంగా తయారు చేసిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దేశ ప్రజల ముందర, ప్రభుత్వం ముందర, సుప్రీంకోర్టు ముందర ఇంత వంచన చేసింది. ఈ వంచన చేయడానికి కారణం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను నడిపించిన ప్రభుత్వం. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇటువంటి పిటిషన్లు పెట్టడానికి, సుప్రీంకోర్టును పక్కదారి పట్టించడానికి, సమాజాన్ని పక్కదారి పట్టించడానికి కారణమైనది ప్రభుత్వం. ఆ ప్రభుత్వం కూలిపోయి ఉండేది మరో దేశంలో అయితే. కానీ ఈ దేశంలో ప్రజల నిత్య జీవిత అవసరాలను దుర్మార్గంగా చిందర వందర చేసే ఇటువంటి ప్రభుత్వాలు మతము, కులము, సెంటిమెంటు అనేక కారణాల మీద మనుగడ సాగిస్తున్నాయి. కానీ electoral bonds, ఎన్నికల నిధుల విరాళాల ఉదంతం సుప్రీంకోర్టు చెప్పినట్టుగా ప్రజల హక్కు. ఒక ఓటర్ బూతులోకి వెళ్ళి ముద్ర వేస్తున్నప్పుడు ఆ అభ్యర్థి వెనుక ఎవరున్నారు, ఆ అభ్యర్థికి ఎవరు డబ్బులు పెట్టారు, ఆ అభ్యర్థి ఆ డబ్బులు తీసుకొని ఎవరికి తిరుగు సాయం చేయబోతున్నాడు, క్విడ్ ప్రో కో జరగబోతుంది తెలుసుకోవడం ప్రతి ఓటర్ హక్కు, ప్రతి పౌరుడి హక్కు, ఈ దేశ ప్రజలందరి హక్కు. ఇవాళ కుంభకోణం ద్వారా ఆ హక్కు క్రమక్రమంగా బయటకు వస్తూ ఉంది.